అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత 12th chapter 12th శ్లోకం పాడబోతున్నా. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానం ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగా త్యాగాచంతిరనంతరం. దీనికి మీనింగ్ ఏంటంటే, నీవు కర్మఫల త్యాగము చేయలేకపోయినచో జ్ఞాన సంపార్జన చేయుము. కానీ జ్ఞానం కన్నా ధ్యానం మేలయ్యింది. ధ్యానం కన్నా సర్వకర్మఫల త్యాగము మేలయ్యింది. కర్మఫల త్యాగం వల్ల మనిషి మనశ్శాంతిని పొందుము అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.